Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపచేయుదువు. కీర్తన 4:8. దేవుని వాక్యపు మరి లోతుల్లో మనం ఉన్నప్పుడు దేవుని వాక్యము మనకి ఇరుపక్కలుగా ఉంటూ, ఆ వాక్యము వెలుగుగా ఉంటూ, ఆ వాక్యము మనకి ఒంటరిగా ఉన్నా సరే సురక్షితముగా క్షేమంగా ఉండుటకు ఎండ దెబ్బైనా వర్షము దెబ్బైనా తగలకుండా మరి కాచి కాపాడేది దేవుని వాక్యము. దేవుడే, ఆయనే యేసయ్య అన్నమాట. కాబట్టి ఆయన యొద్దకు వచ్చేవారిని ఎంత మాత్రం త్రోసివేసేటువంటి వాడు కాదు. ఒంటరిగా ఉన్నా సరే దేవుడు మన సురక్షితంగా నివసింపజేస్తాడు. హల్లెలూయా. ఈ రోజున దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. మీ జీవితంలో ఒంటరి పరిస్థితులు కూడా మీరు వెళ్తున్నట్లయితే మీకోసమే ఈ మాట. నమ్మిన వారు పొందుకుందరుగాక. స్తోత్రం దేవా, ఈ యొక్క వాగ్దానం ప్రకారం ప్రతి వారి జీవితంలో అద్భుతాలు చేసినందుకు వందనాలు, ఆశ్చర్యాలు చేసినందుకు వందనాలు, ఒంటరిగా ఉన్నవారు నన్ను సురక్షితంగా నివసింపజేసినందుకు నీకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.